అందరికీ నమస్కారం. తిరుమల వచ్చాం. శ్రీ వెంకన్న స్వామి దర్శనం బ్రహ్మాండంగా దర్శనం అయింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకున్నాం. మా మనమరాల యొక్క పుట్టింటికలు తీయడం కోసం ఇక్కడ రావడం జరిగింది బంధువులతోటి. సో వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి నీట్నెస్, పవిత్రమైనటువంటి స్థలం, చాలా పవిత్రంగా ప్రతిరోజు ఉంచుతున్నటువంటి మరి tirumala tirupati devasthanam అధికారులందరికీ, ఇక్కడ సేవ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా నీట్నెస్గా ప్రతి ఒక్కటి చేస్తూ భక్తులకు అవసరమైన కాడ పాలు, మంచినీళ్ళు ఇవన్నీ కూడా భక్తులకు అందజేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క పవిత్రమైనటువంటి స్థలాన్ని చాలా దివ్యంగా, చాలా పవిత్రంగా, అంతా కూడా చాలా నీట్నెస్గా, చాలా చక్కగా చేస్తున్నారు. సో ఈఓ గారికి, ఏఈఓ గారికి, అందరికి కూడా మన చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇక్కడంతా కూడా కోఆర్డినేషన్ కూడా చాలా చక్కగా ఉంది. సో చాలా సంతోషం అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తూ ఉంది. ధన్యవాదాలు.
ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮವರು ದೇವೇಂದ್ರಪ್ಪ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ. ಚಂದ್ರು ಲಕ್ಷ್ಮಣ ಊರು ಕೆಂಬಾವಲಿ, ನೀವೆಲ್ಲರನ್ನು ದೇವಸ್ಥಾನದ ಕೂಡ ಪ್ರಸಾದಕ್ಕೆ ಮತ್ತೆ ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮವರು ದೇವೇಂದ್ರಪ್ಪ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ.
ఒక తీసుకొని చైర్మన్ గారిని కలిసి
సిసే ఓ సిసే
ఇస్తున్నారండి. భవిష్యత్తులో అవకాశాలు వస్తాయి.
సైడ్ రావాలి సార్.
హరీష్ ఇక్కడ నిలబడితే.